ఓ పిల్లని చూశానన్నావే, ఆ సంగతి చెప్పరా.
పిల్ల అది. ఆహా, దేవాలయం ముందు ఆ పిల్లని ఒకే ఒకసారి చూశారు. పిల్లని చూశాక నాకు ఆకలి లేదు, నిద్ర లేదు.
పాంచాలి, నువ్వు వెళ్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను. జాగ్రత్తగా వెళ్ళు.
త్వరగా రా.
సారీ
ఇవాళ ఫుల్గా మందు కొట్టాలి గురు. ఏమిట్రా?
అరే, నీ చూసిన పిల్ల ఇదేరా. సరైన అవకాశం ఒక్కతే వస్తుంది. శ్రీపతి మోహిని అవతారమో నువ్వను.
మోహిని అవతారము.
తల్లి సర్వలోక నాయకి, నీ చల్లని కన్నులతో సమస్త లోకాలని పాలిస్తున్నావే. నీ దివ్యమంగళ విగ్రహం చూడ్డానికి అమ్మా, అంతకంటే ఇంకేం కోరుకోను తల్లి. అన్నయ్య, అన్నయ్య,
ఏమ్మా, ఏం కావాలి?
మీరెవరు?
మేము ఈ ఊరు వాళ్ళమేనమ్మా.
ఆహా, అయ్యా, మా అన్నయ్య నాతో వచ్చాడు, కనబడలేదు.
అమ్మా, నువ్వు ఇంటికే కదా వెళ్ళేది.
ఆధార్నే మేము వెళ్తున్నాం, నిన్ను ఇంట్లో దింపేసి వెళ్తాం రామ్మా.
నేనే వెళ్తానండి.
అందాల పరువాల మురిపించెనే. అమ్మా, అదేమిటమ్మా వేరే దారిలో వెళ్తున్నావు?
కాదే, ఎప్పుడూ ఇటే వెళ్తాను.
కాదమ్మా, ఈ పక్క, ఈ పక్కగా రావాలి.
అవునమ్మా, ఈ పక్కగా రామ్మా.
ఈ పక్క నుంచి వెళ్ళాలా?
ఆ, ఇలా ఇలా
ఇలా.
అన్నయ్య ఎప్పుడూ అట్నుంచి తీసుకువెళ్తాడే.
నాన్న నాన్న,
ఎందుకురా అలా అరుస్తావు?
పాంచాలి కనపడడం లేదు.
పాంచాలి కనపడలేదా? కళ్ళు తెలియని పిల్లని ఎక్కడ వదిలేశావురా?
నేనే ఎంత పెట్టుకొచ్చాను, అదే ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది.
తలరాతరా.
నువ్వేం కంగారు పడకు, వచ్చి కూర్చో. నా ప్రిన్సిపల్ నీకు తెలుసో తెలీదో అది నాకు అనవసరం. టీపాయ్ మీద డబ్బుంది, నీకు ఇష్టమైతే తీసుకో. కానీ నీ విషయంలో నా ప్రిన్సిపల్ మార్చుకుంటాను. డబ్బు తీసుకుంటావా లేదా? నీకు కళ్ళు
కనిపించవు.
కొంచెం అలా ముందుకు రామ్మా, కూర్చోమ్మా.
నీ పేరేంటమ్మా?
పాంచాలి. మా నాన్న పేరు బలరామయ్య.
బలరామయ్య గారి కూతురువా? అంటే దేవి
నా చెల్లెలే.
సేనా!
సార్.
బ్లాగర్స్, కళ్ళు తెలియని పిల్లని ఎందుకు తీసుకొచ్చావురా? డబ్బు కోసం గడ్డి తినడానికి కూడా సిద్ధమైనట్టయితే ఈ ఇంటి గుమ్మం కూడా తొక్కకూడదు. నాకు మళ్ళీ ఈ చుట్టుపక్కల కనిపించారో చంపేస్తాను. పంచాలి, నన్ను క్షమించమ్మా, నాకు తెలియకుండా తప్పు జరిగిపోయింది. అవును, నువ్వు పుట్టుకతోనే గుడ్డిదానివా లేక?